అందరికీ నమస్తే, welcome to my channel సౌత్ ఆఫ్రికాలో మీ Adapaduchu.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel south ఆఫ్రికాలో మీ Adapaduchu. ఈ వ్లాగ్ వచ్చేసరికి ఇదైతే బర్త్డే డెకరేషన్ అండి. మనకు ఒక చిన్న కంపెనీ ఉంది ఇక్కడ, డెకరేషన్ కంపెనీ సౌత్ ఆఫ్రికాలో. సో అప్పుడప్పుడు మనకి డెకరేషన్స్ వస్తూ ఉంటాయి. మీకు ముందు నా వ్లాగ్స్ చూస్తే నేనైతే కొంతవరకు మీకైతే షేర్ చేశాను ముందు వ్లాగ్స్. అలాగే ఈసారి ఫస్ట్ బర్త్డే మాట, ఇది మా క్లోజెస్ట్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాట, వాళ్ళ అమ్మాయి ఇది ఫస్ట్ బర్త్డే. సో ఇలాగ చెయ్యండి అని చెప్పి మనకు చెప్పారు. సో ఫోటో శాంపుల్స్ ముందు ఏ క్లయింట్ అన్నా ఏ కస్టమర్ అన్నా మనకి పంపిస్తారన్నమాట. సో వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి మనం చేస్తాము. మన క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్సే కాబట్టి కొంచెం అవుట్లైన్ ఇచ్చారు. సో నేనైతే ఆ ఫోటో చూసుకొని ఈసారి ఎందుకు ఇది ట్రై చేద్దాము అని చెప్పి నేనైతే ఎల్ఓఎల్ సర్ప్రైజ్ అనేది ఒక కార్టూన్ అండి. సో నేను ఆ థీమ్ అయితే తీసుకున్నాను. మనం ఏదైతే థీమ్ అనుకుంటామో ముందు రోజు అవన్నీ మనం హెచ్డి పిక్చర్స్ తీసుకొని ఇలా కట్అవుట్స్ అయితే చేపించాలి. ఈ కట్అవుట్స్ చేపించిన తర్వాత వెనకాల చూసారా, ముందు రోజు మాట ఇది. సో ఇవన్నీ మనకి కరెక్ట్గా హ్యాంగ్ అయ్యేలాగా మనకి అక్కడికి ప్లేస్లో వెన్యూకి వెళ్ళిన తర్వాత మనకి డబల్ వర్క్ ఉండకూడదని నేను ప్రతిసారి నేను ముందే రోజు ఇలాగ అన్నీ పెట్టేసుకుంటానండి రెడీగా. మనం వెళ్ళి డైరెక్ట్ పెట్టేటట్టు ఉండాలి, అంటే ఈజీగా ఉండాలి. అది కూడా బర్త్డే డెకరేషన్స్ అంటే చాలా చాలా టైం పట్టేస్తుందండి. ట్రెడిషనల్ డెకరేషన్ కొంచెం మనకి టైం తక్కువ పడుతుంది, ఎందుకంటే బెలూన్స్ ఎక్కువ కొట్టాలి కదా. బర్త్డే డెకరేషన్కి అయితే నేను ఇన్వాల్వ్ అవుతున్నానండి. నేను దగ్గర దగ్గర దాన్విన్ బాబు మా బుడ్డోడు పుట్టిన తర్వాత వన్ ఇయర్ అవుతుంది కదా. నేనైతే ఇదివరకు వెళ్ళేదాన్ని, వాడు పుట్టక ముందు మా ఆయనకి హెల్ప్ చేసేదాన్ని, వెళ్ళేదాన్ని, మేమిద్దరం చేసుకునే వాళ్ళం, పనులు కూడా ఉండేవారు. కానీ ఈసారి నేను ఇంట్లోనే ఉండి డిస్కస్ చేసుకొని, సో వీడియో కాల్ అవసరం ఉంటే నేనైతే చేసి మా ఆయనకి చెప్తే పాపం తనే వెళ్ళి వేసేస్తున్నారు అనమాట ఈ వన్ ఇయర్. ఈ ప్రత్యేకంగా ఈ డెకరేషన్కి వెళ్ళడానికి కారణం ఏంటంటే మన క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదా, అది కూడా ఇది పెద్ద సెట్ అండి, ఫస్ట్ బర్త్డే అన్నారు కదా. సో మనకి ఆప్షన్ ఇచ్చారు, మీకు నచ్చిన థీమ్ వేయండి అని చెప్పారు. సో నేనైతే ఎల్ఓఎల్ సర్ప్రైజ్ అనేది ఒక థీమ్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇదంతా కొత్తగా ఇంప్లిమెంట్ చేద్దాము, ప్రతిసారి ఏ డెకరేషన్ కన్నా మేము వేసిందే వేయకుండా సో కస్టమర్స్కి ఏదన్నా మనకు ఆప్షన్ ఇస్తే కొత్తగా మనం ఇన్నోవేట్ చేసి మనం డెకరేషన్ అనేది చూపిద్దామనేది మా కాన్సెప్ట్ ఉంటుంది. సో ఇదివరకైతే వీడియో కాల్స్ వన్ ఇయర్ వరకు నేను అలాగే నేను చెప్పేదాన్ని, ఏమన్నా ఉన్నా సరే అడ్జస్ట్మెంట్స్ ఉన్నా సరే. బట్ ఈసారి మాత్రం నేను ఇన్వాల్వ్ అయ్యి నేను వెళ్ళి కూడా హెల్ప్ చేసి అక్కడ చేశానండి. ఎందుకంటే ఇది కొత్త కాన్సెప్ట్ అనుకున్నాం కదా, సో నా మైండ్లో ఉన్నది అక్కడికి వెళ్ళి ఇంప్లిమెంట్ చేద్దాము, దగ్గరుండి చూసుకుందాం అని చెప్పి నేను వెళ్ళాను అనమాట. సో ముందు రోజు ఇవన్నీ ప్రిపరేషన్ ఇలా ఉంటుందండి డెకరేషన్కి. సో ఒక థీమ్ అది సెలెక్ట్ చేసుకొని వాటికి సంబంధించిన కట్అవుట్స్ అన్నీ చేపించిన తర్వాత సో వెనకాల ఇలా థ్రెడ్స్ కట్టి ప్లాస్టర్తో ఇవన్నీ కట్ చేసుకుంటే మనకి వెళ్ళిన తర్వాత పని తక్కువైపోతుంది అన్నమాట. ఎప్పుడైతే ఆ ప్లేస్ డెకరేషన్ చేయడానికి వెళ్తామో ఆ వెన్యూలో మనం అంతా ఈజీగా తీసుకొచ్చి పిన్ చేసేటట్టు ఉండాలన్నమాట.
సో అందుకనే ముందు రోజు ఇలా చేసేసి పెట్టేసుకుంటున్నామాట నేను ఇది ముందు రోజు. సో మొత్తం కటౌట్స్ మాట, ఇవి స్టాండ్ చేసే మాట బిగ్ కటౌట్స్. సో అలాగే మన బర్త్డే గర్ల్ ఉంది కదా, ఆ బుజ్జి పాపది కూడా కొన్ని కటౌట్స్ చేయించన్నమాట. సో అలాగే మనకి welcome board ఉంటుంది కదా, అది కూడా నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మనకి ఏంటంటే ఈజీగా ఉంటుంది వెళ్ళి పెట్టేటట్టు ఉంటే, మనకు కొంచెం పని తక్కువ కూడా ఉంటుంది కదా. సో అలా నేను డిజైన్ చేసేసుకొని మనకి ఈజీ అయ్యే వేలో మేము అన్నీ ఇలా రెడీ పెట్టేసుకుంటాం అన్నమాట. సో ఇది ఏమొచ్చిందంటే సండే ఆఫ్టర్నూన్ వచ్చిందండి. అన్ఫార్చునేట్లీ సాటర్డే ఎప్పుడు ముందు రోజు చేసేసి బెలూన్స్ సండే మార్నింగ్ అలా చేద్దాం అనుకున్నాము. కాకపోతే ఇది పెద్ద సెట్ అండి, సిక్స్ మీటర్ సెట్. మేము నార్మల్గా త్రీ మీటర్స్ ఫోర్ మీటర్ వేస్తాము. సో రిక్వైర్మెంట్ బట్టి, సో ఇది ఫస్ట్ బర్త్డే కదా అని సిక్స్ మీటర్స్ వేద్దాం అనుకున్నాము. చూడ్డానికి అది బాగుంటుందని చెప్పి మనం అనుకున్న ఇంప్లిమెంట్ చేయాలి అని అంటే ఆ decor compulsory six meter set ఉండాలన్నమాట. సో సాటర్డే వేద్దామని అంటే మనకి మార్నింగ్ ఏం చెప్పారంటే, అరే డెకరేషన్ ఉందని చెప్పారండి సేమ్ వెన్యూలో ఈవినింగ్. సో ఎర్లీ మార్నింగ్ వేయాలి అని అనుకున్నాం. కొంచెం టెన్షనే పడ్డాము, ఎందుకంటే పెద్ద సెట్ కదా, మార్నింగ్ త్రీకి లేచి వెళ్దామని ప్రిపేర్ అవుతే లక్కీగా మాకు అరౌండ్ సెవెన్ కల్లా ఈవినింగ్ కాల్ వచ్చింది, వాళ్ళ బర్త్డే అయిపోయింది సెలబ్రేషన్స్, సో వెన్యూ మీరు కావాలంటే యూస్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఇంకా అప్పటికప్పుడు ఇంకా ఈవినింగే ముందు రోజే వెళ్తే బెస్ట్, ఎందుకంటే ఎయిట్కి అలా స్టార్ట్ చేసామండి. దగ్గర దగ్గర మాకైతే మార్నింగ్ త్రీ థర్టీ వరకు అయింది, ఎయిట్ అవర్స్ అయితే పట్టింది, ఎందుకంటే చాలా పెద్ద సెట్ కదా. సో మొత్తానికైతే మేము నైటే చేసుకుందాం, టెన్షన్ ఉండదు అనుకున్నాము. సో మొత్తానికైతే ఎయిట్కి వెళ్ళామండి. సో మనకి ఇద్దరు పనోళ్ళు కూడా ఉన్నారు, సో అరేంజ్ చేసుకున్నాము. సో వాళ్ళని కూడా నైట్కి ఇక్కడే పడుకోండి అని చెప్పాము. సో వాళ్ళు వచ్చారు మాతో. వాళ్ళు ఉండడం మూలాన కూడా మనకి పని అనేది కొంచెం తొందరగా అయ్యింది అన్నమాట. ఏది ఎలా పెట్టాలో అనేది కరెక్ట్గా చెప్పాలి దగ్గరుండి, ఎందుకంటే ఇది న్యూ ఇంప్లిమెంటేషన్ కాబట్టి ఇది ఫోన్లో నేను చెప్పేది కూడా కాదు, వీడియో కాల్లో నాకైతే కొంచెం అన్నీ నేను అనుకున్న మైండ్లో అనేది నాకు పర్ఫెక్ట్గా రావాలండి, లేకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదు. కలర్స్తో సహా నేను అన్నీ చూసి చెప్తాను అనమాట. సో ప్రతిసారి సో ఈ కలర్ ఇక్కడ బాగుంటుంది, ఈ కలర్ ఇక్కడ బాగుంటుందని నేను కంపల్సరీ నేను అవి చూసుకుంటాను అనమాట. సో మొత్తానికైతే నేను వెళ్ళాను. ఫస్ట్ వాళ్ళైతే పెద్ద ట్రక్ వేసుకొని, మా హస్బెండ్ వాళ్ళది డెకరేషన్ ట్రక్ ఉందండి మా దగ్గర. సో ఆ సామాన్లన్నీ వాళ్ళు వేసుకొని ఫస్ట్ వెళ్ళారు, తర్వాత వెళ్ళానమాట. ఇది మీకు ముందు రోజు చూపిస్తున్నాను. ఇవన్నీ ప్రిపరేషన్ అన్నమాట. ఈ బోర్డు అవన్నీ అక్కడ కూర్చొని రాసే అంత టైం ఉండదు, మనకున్న పని అక్కడ వేరు ఉంటుందండి, చాలా పని ఉంటుంది. మనకి డెకరేషన్ మామూలుగా అయినప్పుడు అవుట్ సైడ్ వ్యూ అలా చూసేసరికి ఇదేముంది అన్నట్టు ఉంటుంది కదండి, చిన్నదైనా పెద్దదన్నా సెట్. కానీ దాని వెనకాల ఉన్న కష్టం మాత్రం చాలా ఉంటుందండి. మీకు కూడా సరదాగా చూపిద్దామని చెప్పి వ్లాగ్ చేస్తున్నాను అనమాట. సో ఏంటంటే ఇది ఏదన్నా ఒక ఇది స్టార్ట్ చేసింది నేను మా హస్బెండ్ ప్యాషన్తో స్టార్ట్ చేసామని నార్మల్గా స్టార్ట్ చేసాము. సో ఇక్కడ మనకి మైండ్లో ఏంటంటే కొత్త కాన్సెప్ట్ బేసిక్గా అయితే ఇక్కడ ట్రెడిషన్ సౌత్ ఆఫ్రికాలో మన ట్రెడిషన్ సెట్లు అనేవి చాలా తక్కువ అండి. చైర్ ఇక్కడ డిఫరెంట్ వేలో చేస్తారు. ఆ ట్రెడిషన్ అనేది మన వాళ్ళకి ఇద్దాము, అందిద్దామనే ఒక కాన్సెప్ట్ అయితే మైండ్లో ఉంది మాకు. ఒక ప్యాషన్తో స్టార్ట్ చేసిందండి ఇది. మనీ అనేది సెకండరీ ఉంటుంది, బట్ ప్యాషన్తో స్టార్ట్ చేసింది. దీనికి చాలా ఓపిక కావాలి, అలాగే పేషెన్స్ ఉండాలి. ఎవరో ఫోర్స్ చేసినా, ఎవరో చెప్పి చేసినా అనేది మనకి చేయలేమండి ఇలాంటివి. అంటే ఆ ప్యాషన్ అనేది ఉండాలన్నమాట, ఆ వర్క్ మీద ఆ డెడికేషన్ ఉండాలి. సో నిజంగా చెప్పాలంటే మా హస్బెండ్కి చాలా పేషెన్స్ ఎక్కువ అండి. చక్కగా చాలా ఓపికగా చేసుకుంటారు. డెకరేషన్ వస్తే కనుక ముందు రోజే ప్లాన్ చేసుకొని, నాకు కూడా ఐడియాస్ కానీ, నాకు కూడా చూడ్డానికి యాజ్ ఏ యాజ్ ఏ వ్యూవర్గా కానీ, యాజ్ ఏ నేను అక్కడ గెస్ట్గా వచ్చినప్పుడు నాకు ఆ లుక్ ఎలా ఉంటుందో నేను ఆ వ్యూలో నేను చూసి నాకు బాగుండాలి ఫస్ట్ ఏ డెకరేషన్ అన్నా నాకు నచ్చితే వాళ్ళకి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్నా నచ్చుతుందని ఆ వ్యూలో నేను ఆలోచిస్తాను అనమాట. సో డెఫినెట్గా వెనకాలైతే కష్టం అనేది ఉంటుందండి. సో బెలూన్ డెకరేషన్ అది కూడా బేసిక్గా చాలా టైం పడుతుంది. ఇది పెద్ద సెట్ కాబట్టి డెఫినెట్గా ఎయిట్ అవర్స్ వరకు తీసుకుందండి. సో నేను ఇక్కడైతే ముందు రోజు అయితే ఎయిట్ ఓ క్లాక్కి బయలుదేరదామని చెప్పి అన్నీ సెట్ చేసేసుకుంటున్నామండి. మళ్ళీ మర్చిపోతే మళ్ళీ వచ్చి తీసుకోవాలని చెప్పి ట్రక్లో అన్నీ సర్దించేశారు హాఫ్ అన్ అవర్ ముందు. ఇంకా తర్వాత వాళ్ళు బయలుదేరిన తర్వాత నేను ఎయిట్ లెవెన్ చూసారు కదా, ఎయిట్ లెవెన్ అవుతుంది. సో నేను కూడా నా కార్లో స్టార్ట్ అయిపోయానండి. నేను సేఫ్గా ఇంకో కార్ తీసుకొని వచ్చాను. ట్రక్ అక్కడ పెట్టేసి మళ్ళీ రేపు ఎలాగో మనము డెకరేషన్ అంతా తీసేటప్పుడు కూడా ట్రక్ కావాలన్నమాట మనకి. సో నేను స్టార్ట్ అయిపోయాను నా కార్లో. మళ్ళీ వచ్చేటప్పుడు అందరం వచ్చేయచ్చు, మళ్ళీ నైట్ అవుతుంది కదా, ఒక్కదాన్నే నేను రాలేను కాబట్టి. సో మనకి ఇక్కడ నుంచి ఒక త్రీ కిలోమీటర్సే అండి మన కాంప్లెక్స్కి, పక్క కాంప్లెక్స్, ఇది మన పాత కాంప్లెక్స్ అనమాట. సో మొత్తానికైతే అక్కడే బర్త్డే డెకరేషన్ చేస్తున్నారు కాబట్టి మన వాళ్ళు, మా కజిన్స్ అందరు ఇందులో ఆల్రెడీ ఉంటారు. మేము డెకరేషన్ చేసే టైంకి మేము హెల్ప్ చేస్తాం, మేము హెల్ప్ చేస్తాం. మా కజిన్స్ అయితే వచ్చేసారన్నమాట. కాసేపు కూర్చున్నారు, చాలాసేపు కూర్చున్నారు, మాట్లాడారు, హెల్ప్ కూడా చేశారన్నమాట. సో మొత్తానికైతే ఈ వీళ్ళు ట్రక్ చూసారు కదా, అక్కడ పార్క్ చేశారు. నేను కూడా వచ్చేసాను. చూసారు కదా డెకరేషన్ అయితే మీకు ఎలా పడితే అలా ఉంటుంది. ఒకసారి చూ వాళ్ళైతే అవుట్లైన్ వేస్తున్నారు. నేను ఈలోపు చిన్న చిన్నవి ఇవి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తానికైతే అవుట్లైన్ అయితే స్టార్ట్ చేశారు. సో ఫస్ట్ అయితే మనకి ఈ రాడ్స్ అనే ఫిక్సింగ్ అనేది ఇంపార్టెంట్ అండి. అవి చాలా స్ట్రాంగ్గా మనకి కట్టడం అవన్నీ కరెక్ట్గా చూసుకోవాలి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి వర్కర్స్ ఉన్నారు కదా, వాళ్ళతో చెప్పి చేస్తున్నాం. ఈ లోపు మా కజిన్స్, మా ఆయన వీళ్ళు బయట కూర్చొని మాట్లాడుకుంటున్నారు అనమాట. చూసారా మొత్తం ఐటమ్స్ అన్నీ ఇలా తెచ్చిపెట్టుకుంటాం అన్నమాట. ఇవి సర్దేసరికి అయిపోతుందండి పని. పాపము మనకి పనోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తారు. ఇది నా టే మైండ్లో ఉన్న టెడ్డి బేర్ కాన్సెప్ట్ అండి. సో మొత్తానికైతే మనకి ఫ్రూట్ బాస్కెట్ ఉంటుంది కదా, ఆ ఫ్రూట్ బాస్కెట్ని తీసుకొని మన ఇంట్లో టెడ్డి బేర్ ఉంటే సో అలా నేనైతే అరేంజ్ చేసుకున్నాను. దాని కింద ఇలాగా నా బర్త్డే గర్ల్ కట్అవుట్స్ చేయించాము. అలా రావాలనేది నా మైండ్లో వ్యూ అయితే ఉంది. సో మొత్తానికి నేను ఏదైతే అనుకున్నానో అలాగే ఇంప్లిమెంట్ చేశాను. సో మా కజిన్స్, ఫ్రెండ్స్ అందరూ వచ్చి హెల్ప్ చేశారండి. సో బెలూన్స్ అవి కొట్టి, తను ఒక మావయ్య మాట, నాకు మావయ్య అవుతారు. సో చాలాసేపు ఉన్నారండి. పాపము వద్దన్నా అసలు లేదు చేసుకుంటాం, పని వాళ్ళు ఉన్నారు కదా మాకు అలవాటే అన్నా సరే చాలాసేపు వన్ టూ అయింది అండి. అంతవరకు అలాగా ఉన్నారు, మాకు వెనకాల నుంచి హెల్ప్ చేస్తూ ఉండేవారు అన్నమాట. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ అయితే వీళ్ళు అవుట్లైన్స్ అంతా ఇలాగ వేసిన తర్వాత నేనైతే మిడిల్ డెకరేషను, అలాగే సైడ్ డెకరేషన్, టేబుల్ డెకరేషను చేసేసుకుంటాను అనమాట. సో జనరల్గా అయితే నేను ముందు కూడా నేను టేబుల్ డెకరేషన్స్, ఈ బెలూన్స్ అన్నీ మా హస్బెండ్ కొట్టేవారు. ఆయన ఫాస్ట్గా కొడతారు, ఆయనకు బాగా అలవాటు అనమాట. ఆ ముళ్ళు వేయడం పాపం కొంత టైంకి అయ్యేసరికి ఆ చెయ్యి అంతా వేలినంతా నమ్మ అయిపోతుందండి. పాపం అలా ఓపికగా కొడతారు. తను కూడా బెలూన్స్ అవన్నీ తను పెడతారు. సో నేను కలర్ కాంబినేషన్స్, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటి ఇవన్నీ సెట్టింగ్, టేబుల్ సెట్టింగ్ అన్నీ నేను ప్రతిసారి ఏ డెకరేషన్ ఉన్నా నేను అలాగా సెట్ చేసేసుకుంటాను అనమాట. సో మొత్తానికైతే ఫైనల్ లుక్ అండి. నేను అంతా తీయలేకపోయాను వీడియో, బిజీగా ఉన్నాను కదా. అలాగే ఇది ఏ టైం అవుతుంది ఏంటా అనేది కొంచెం టెన్షన్ ఉంటుంది కదా మనకి. సో మొత్తానికైతే అనుకున్నట్టు మనకైతే ఆ అవుట్లుక్ అయితే వచ్చింది.
సో మొత్తానికైతే ఫైనల్గా వచ్చిందండి. ఒక పనోళ్ళతో ఈసారి బెలూన్స్ కూడా వాళ్ళకు కూడా ప్రతి డెకరేషన్కి ట్రైనింగ్ ఇస్తూ ఉంటామండి. సో కొత్తవి నేర్పిస్తూ ఉంటాం అన్నమాట. ఈసారి బెలూన్స్ ఎలా పెట్టాలో అనేది నేర్పించాము. ఈ పనోళ్ళు ఉండడం మూలాన మనకి ఫిజికల్ స్ట్రెస్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. బట్ మనం చేయాల్సిన పని అయితే చేస్తూనే ఉంటాము. వాళ్ళు ఎక్కువగా ఫిజికల్గా కొంచెం హెల్ప్ చేస్తారు, ఏమైనా సామాన్లు తేవాలన్నా పెట్టాలన్నా. సో కంపల్సరీ చేస్తారు కాబట్టి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలా సక్సెస్ఫుల్గా కొంచెం డెకరేషన్ పెద్దవి వచ్చినా చేయగలుగుతున్నాం అన్నమాట. సో మనము ఆల్రెడీ స్టార్ట్ చేసాం కాబట్టి సో మనకి వీకెండ్ వస్తే కొంచెము ప్లస్ అండి, ప్లస్ అవుతుంది. వీకెండ్ వస్తుంది కాబట్టి కొంచెం టైం ఉంటుంది మనకి, ఆఫీస్లో అవి ఉండవు కాబట్టి అప్పుడు కొంచెం మనకి చేయడానికి కూడా టైం ఉంటుంది. సో అప్పుడు చేస్తాము బాగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. లేదు వీక్ డే వచ్చింది కొంతమంది రిక్వెస్ట్ చేస్తారు కదా తెలిసిన వాళ్ళు, వాళ్ళ చేసినప్పుడు సింపుల్గా వేసేస్తాం అన్నమాట. కొన్నిసార్లు కొన్నిసార్లు కుదరదు అని కూడా చెప్పేస్తూ ఉంటాము. మరి వీక్ డే ఆఫీసులు ఉంటాయి కొంతమందికి అయితే, మళ్ళీ ఈవినింగ్ బర్త్డేస్ ఉంటాయి, మార్నింగ్ వచ్చి చేయాలంటే మనకు అవ్వదు కదండి. సో మ్యాక్స్ అయితే ఇప్పటి వరకు అయితే డెకరేషన్స్ వచ్చినాయి అయితే మేమైతే మ్యాక్స్ చేసాము. ఈ బర్త్డే డెకరేషన్ అనేది వీకెండ్ వచ్చింది కాబట్టి కొంచెం మనము ఎక్కువ చేయడానికి స్కోప్ అయితే ఉంది మాట. సో మనకి వీకెండ్ కాబట్టి టైం నెక్స్ట్ డే సండే కాబట్టి ముందు రోజే మేమైతే ఏదైతే అనుకున్నామో మొత్తం అయితే అవైతే ఇంప్లిమెంట్ అయితే చేసుకున్నామండి. సో మొత్తానికైతే డెకరేషన్ అన్నీ పెట్టేశాము. కాకపోతే మేము కొంచెం టెన్షన్ పడ్డాం నెక్స్ట్ డేకి ఎలా ఉంటాయి బెలూన్స్ అనేది. బట్ మేము త్రీ వరకు అయితే లాస్ట్లో బెలూన్స్ పెట్టామండి. ఫస్ట్ ఎప్పుడు అవుట్లైన్ వేసేసుకొని బెలూన్స్ లాస్ట్లో స్టార్ట్ చేసామన్నమాట. కొంచెం గాలి తగ్గడం కానీ ఏమైనా పేలేటట్టు ఉంటాయని కొంచెం టెన్షన్ పడ్డాం. కానీ నెక్స్ట్ డే అస్సలు చెక్కు చెదరలేదండి, చక్కగా అలాగ ఉన్నాయి. రివ్యూస్ కూడా చాలా చాలా బాగా వచ్చినాయండి, అందరికీ బాగా నచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇదంతా కష్టపడి అంతా చేసిన తర్వాత ఎప్పుడైతే అవుట్లైన్ మనం అనుకున్నది వస్తుందో చాలా హ్యాపీ అనిపిస్తుంది. మన హార్డ్ వర్క్ అనేది అంతా మనము మర్చిపోతాం అన్నమాట. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, సాటిస్ఫాక్షన్ అనేది తప్పకుండా ఉంటుందండి. సో మొత్తానికైతే అనుకున్నదైతే చేశాను. నేను ఫైనల్గా అన్నీ చూసుకుంటాను అనమాట, టచ్అప్. సో అన్నీ అలైన్గా ఉన్నాయా లేదా అనేది. సో ఫైనల్గా చూసారా, లైటింగ్స్ కూడా పెట్టేశారు. మా హస్బెండ్ అవన్నీ సెట్ చేస్తున్నారు అనమాట. సో మొత్తానికి ఇది లైటింగ్స్ లేకుండా, సో ఇవి నెక్స్ట్ డే ఆన్ చేసుకుండేటట్టు ఉండాలి కదా ఫోకస్ లైట్లు, అవి కూడా అన్నీ సెట్ చేసేస్తున్నమాట, వాళ్ళు డైరెక్ట్ స్విచ్ ఆన్ చేసుకునేటట్టు. మొత్తానికైతే ఫైనల్గా డెకరేషన్ కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత మొత్తం అన్ని బాక్సెస్ ఏవైతే ఉన్నాయో మొత్తం అంతా లోడ్ చేయించేసాము బ్యాక్ మళ్ళీ మనకి, ఎందుకంటే అక్కడ అంతా క్లియర్గా ఉండాలి కదా. సో ఫైనల్గా అయితే లుక్ అయితే చాలా బాగుంది. నేను అయితే మొత్తం డెకరేషన్ అయ్యాక పిక్చర్స్ అవి నేను తీసుకుంటాను అనమాట. ఆ పిక్చర్ వ్యూలో ఏదన్నా కొంచెం వర్డింగ్స్ అటు ఇటు అయినా కూడా నేను సెట్ చేసుకుంటాను అనమాట. సో ఫై ఎప్పుడు ముందు డెకరేషన్ చేసినా కూడా అలా మేము కంపల్సరీ తీసుకుంటున్నాం అన్నమాట. సో మనం చైర్స్ కూడా మనం కంపెనీ నుంచి ఉన్నాయండి. సో చైర్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం అన్నమాట. సో ఆ ప్యాకేజ్లో మాట్లాడుకోవచ్చు. సో ఇది ఎంట్రన్స్గా మనకి ఇలా వేస్తే బాగుంటుంది, బేబీ గర్ల్ కదా అని చెప్పి మనం చేసిన తయారు చేసిన బోర్డు ఇక్కడ పెట్టి చిన్న సెట్ ఎంట్రన్స్కి ఇలా ఇచ్చాము. అలాగే మన చైర్స్తో కవర్స్ పాపం లాస్ట్ ఫైనల్గా మన వర్కర్స్ ఉన్నారు కదా, వాళ్ళు చక్కగా వేసేసారండి.
సో ఫైనల్గా అయితే మనకి ఏ పని చేసినా కానీ, ఏ వృత్తిలో కానీ ఇష్టంగా చేసే పనిలో కష్టం అనేది ఉండదు. అలాగే ఇలాగా మనకు అవుట్పుట్ చూసినప్పుడు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మీకు ఈ సెట్ నచ్చిందా లేదా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
Please do like, share, subscribe to my channel South Africa Lo Mi Adapaduchu.